Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన ఏపీలో కొత్త ప్రభుత్వం అయితే ఫామ్ అయిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా అండి. సో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఈసారి అయితే మహిళలకు చాలా మంచి స్కీమ్స్ అయితే తీయడం జరిగిందండి. సో ఈ స్కీమ్స్లో నేను ఒక్కొక్కటిగా చాలా వరకు వీడియోస్ అయితే చేశాను. అండ్ అలాగే ఇవాళ అయితే నేను మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్స్ పథకం అయితే ఉంది కదా, సో ఆ స్కీమ్ గురించి ఎలిజిబిలిటీ ఏంటి, సో ఎలాంటి అర్హతలు కంపల్సరీగా ఉంటేనే మనకు ఈ స్కీమ్ వస్తుందా అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో మీకైతే హెల్ప్ అవుతుందండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మహిళలకైతే ఇప్పుడు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో ఇది వచ్చేసి మనకు విడతల వారీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫోర్ మంత్స్కి ఒక గ్యాస్ సిలిండర్ అయితే మనకు ఉచితంగా అయితే వస్తుంది. సో మొత్తానికైతే వన్ ఇయర్కి మనకు మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా అయితే రావడం జరుగుతుంది. కాకపోతే ఈ స్కీమ్ మనకు ఎలిజిబిలిటీ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ఏదైతే మన రేషన్ కార్డు ఉంటుంది కదా, ఇప్పటికీ ఆల్రెడీ పాత రేషన్ కార్డ్సే అమల్లో ఉన్నాయి కాబట్టి ఇంకా కొత్త రేషన్ కార్డ్స్ రిలీజ్ కాలేదు కాబట్టి ఏవైతే పాత రేషన్ కార్డ్స్ ఉన్నాయో సో అవైతే మనకు కేవైసీ ప్రాపర్గా కంప్లీట్ అయ్యి ఉందా లేదా అనేది చూసుకోవాలి. సో ఆల్రెడీ మనకు చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. సో ఏవైతే పాత రేషన్ కార్డ్స్ ఉంటాయో అవన్నీ అప్డేట్ చేయించి కేవైసీ చేయించాలని చెప్పడం అయితే జరిగింది. సో కంపల్సరీగా అదైతే అప్ టు డేట్ ఉంటేనే మనమైతే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అయితే అవుతాము. అండ్ అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మన ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో సో ఆధార్ కార్డ్ అయితే మన ఏదైతే మొబైల్ నెంబర్ ఉందో వర్కింగ్ మొబైల్ నెంబర్ దానితో అయితే అప్డేట్ చేసుకొని ఉండాలి. సో ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా మొబైల్తో అప్డేట్ చేసుకొని ఉంటేనే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్ అవుతాము. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఏదైతే మనం గ్యాస్ సిలిండర్ యూస్ చేస్తున్నాం కదా, హెచ్పి కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, భారత్ గ్యాస్ కానివ్వండి, సో వాళ్ళైతే కంపల్సరీగా వాళ్ళ గ్యాస్ ఏదైతే ఉందో దానికైతే మనం ఆధార్ కార్డుతో అప్డేట్ చేయించుకోవాలండి. సో అప్డేట్ చేయించుకుంటేనే మనకైతే ఈ సిలిండర్ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ అలాగే ఇది ఇన్ కేస్ కానీ ఇంకా ఎవరైనా కంప్లీట్ చేయకపోయి ఉంటే ఎవరైతే మీరు నియర్ బై గ్యాస్ ఏజెన్సీస్ ఎక్కడైతే ఉంటాయో సో అక్కడ వెళ్ళైతే మీరు అప్లై చేసుకోండి. అండ్ అలాగే అప్డేట్ అయితే చేయించుకోండి. సో దానికైతే మనము ఆధార్ కార్డ్ కంపల్సరీగా తీసుకెళ్ళాలి. సో ఆధార్ కార్డ్ తీసుకెళ్తే దానితో అప్డేట్ చేసి మనకు బయోమెట్రిక్ అయితే చేయడం జరుగుతుంది. వన్స్ బయోమెట్రిక్ సక్సెస్ అవుతే మనకైతే కేవైసీ కంప్లీట్ అయిపోతుందండి గ్యాస్ కనెక్షన్ తోటి. సో ఇవన్నీ అర్హతలు కలిగి ఉన్న వాళ్ళకే మనకు ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. సో అర్థమైంది అనుకుంటాను. Hope you understand. Bye అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలు కలుద్దాం. అండ్ అలాగే ఫ్యూచర్ అప్డేట్స్ కోసం ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నేనైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Bye అండి. Please do like and subscribe to my channel. Thank you once again and bye.